గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం చేయాలి. 2022 ప్రకారం జీతాలు చెల్లించాలి. సమస్యలు పరిష్కారం చేయాలి. గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల ఐక్యత. గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల ఐక్యత. 2022 PRC ప్రకారం జీతాలు చెల్లించాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన గురుకులాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం చేపట్టిన శాంతియుత నిరసన కార్యక్రమం పాడేరులో రెండో రోజుకు చేరుకుంది. పాడేరు ITDA ఎదుట ఆందోళన చేస్తున్న వారు అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను, అధ్యాపకులను తక్షణమే క్రమబద్ధీకరిస్తూ రెగ్యులర్ చేయాలని లేదా మినిమం టైం స్కేల్ అమలు చేయాలని కోరారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనము అమలు చేస్తూ PRC ప్రకారం తక్షణమే జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భవానీ లక్ష్మి, PGT science టీచర్గా పనిచేస్తున్నాను. ఈ రోజు మేమందరూ కూడా ఇక్కడ నిరసన కార్యక్రమము ఎందుకు నిర్వహిస్తున్నాము అనేది అందరికీ ఒక 15 సంవత్సరాలుగా తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ప్రతి ఒక్క ఉపాధ్యాయుడి యొక్క జీవితంతో ప్రతి ఒక్కరు కూడా మంచి నిర్ణయం తీసుకోకుండా ఆడుకుంటున్నారండి. ఇప్పుడు కన్న బిడ్డలతోని తర్వాత కుటుంబాలను వదిలేసి ఇక్కడికి వచ్చి రోడ్డు మీదకి ఎక్కవలసిన అవసరము మాకేముందండి? మేము చేస్తున్న ఈ ఉపాధ్యాయ వృత్తికి ఒక్కరు కూడా న్యాయం చేయడానికి మా వైపు ఒకసారి కూడా కన్ను ఎత్తి చూడట్లేదండి. మేము చేసే ప్రతి ఒక్క పోరాటం కూడా ఎవరు కూడా మాకు ఇది న్యాయం జరగాలి అని హామీలు ఇస్తున్నారే తప్ప ఆ హామీని ఎవరు కూడా నెరవేర్చట్లేదండి. అందుకనే మీరు ఇచ్చే నిర్ణయాన్ని బట్టి మేము ఇన్ని రోజులు ఎదురు చూసి ఉపాధ్యాయ వ్యవస్థకు కూడా మేము ఎటువంటి ద్రోహం చేయలేదండి. ఇన్ని రోజులు కూడా ప్రతి ఒక్క విద్యార్థిని, విద్యార్థులు కూడా వాళ్ళ జీవితాలు బాగుండాలనే మా జీవితాలను బలి చేసుకొని వాళ్ళందరికీ ఉపాధ్యాయులుగా మేము న్యాయమే చేశాం. ఈ రోజు మేము ఈ రోడ్డు మీదకి వచ్చాము అని అంటే మా జీవితాలు కోల్పోతున్నామన్న బాధతోనే ఇక్కడికి వచ్చాము. కాబట్టి మా జీవితాలను నిలబెట్టే బాధ్యత మీ చేతిలో ఉంది కాబట్టి మీరు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు P Ratnakumar, outsourcing ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు పాడేరు ITDA ముందు రెండో రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మేము గత 15 సంవత్సరాల నుండి గిరిజన గురుకులాన్ని నమ్మి వివిధ పేర్లు మారినా కానీ మా జీవితాలు మారనటువంటి పరిస్థితి. మేము 2008 నుంచి నేటికి పనిచేస్తూనే ఉన్నాము. కానీ మా జీవితాల్లో కానీ మా జీతభత్యాల్లో కానీ మార్పు అనేటువంటిది లేదు. అనేక మార్లు 15 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ మంత్రి గారు వచ్చినా, ఏ MLA గారు వచ్చినా, ఏ ప్రిన్సిపాల్ వచ్చినా అందరినీ వినతి పత్రాలు ఇచ్చుకొని పోతూనే ఉన్నాం తప్ప మా వినతి పత్రాలు బుట్టదాఖలు అవుతున్నాయి తప్ప మా సమస్యలు అయితే పరిష్కారం కానటువంటి సందర్భం ఇది. మరి ఈరోజు మా ప్రధానమైనటువంటి సమస్య భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఏ విద్యా సంస్థల్లో లేనటువంటి పొరుగు సేవ విధానాన్ని కేవలం గిరిజన గురుకులంలో ప్రవేశపెట్టి మా జీవితాలతో ఆడుకుంటున్నటువంటి గిరిజన గురుకులాల అధికారులకి తెలియజేయాలి. మా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు మా కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మా ప్రధానమైనటువంటి ఇంకొక సమస్య వచ్చేసి, ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారంగా 2016లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశానుసారంగా 2022 PRC ప్రకారం ఏదైతే మేము కూడా రెగ్యులర్స్ వారితో సమానంగా పనిచేస్తున్నామో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము గత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 2019 కన్నా ముందు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత 3 నెలల క్రితం జూన్ నెలలో విజయవాడలో కార్యక్రమం చేసి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారికి కూడా మా యొక్క ఆవేదనని, మా యొక్క వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ రోజు విజయవాడలో కూడా మా గిరిజన సంక్షేమ మంత్రివర్యులు హామీ ఇచ్చారు, మీకు గిరిజన గురుకులంలో పనిచేస్తున్నటువంటి పొరుగు సేవ ఉపాధ్యాయులకి అన్యాయం జరగదు అని చెప్పి 4 నెలలు అవుతున్నా కూడా ఈ రోజుకి కనీసం ఒక ఫైల్ పెట్టిన దాఖలు లేవు, సమస్యలు పరిష్కారం చేయటం లేదు. అందుకే ఈ రోజు మళ్ళీ మేము ఈ నిరసన చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. మేము పరిష్కారం ఈ సమస్యలు ఏవైతే మేము చెప్తున్నామో ఈ సమస్యలు పరిష్కారం అయితే గాని మా పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ వెళ్ళేది లేదని చెప్పి కూడా తేల్చి చెప్పడం జరుగుతుంది. అలాగే రేపటి నుంచి ఇంకా ఉధృతంగా మా నిరసనలు సాగించడానికి మేము వెనకడుగు వేయబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం sir. Thank you sir.